ఏయ్! ఆ? హలో తమ్మి, ఏమ్రా? ఆ? మావనే కొట్టావులే, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా? ఖాళీ చిట్కేస్తే హైదరాబాద్ మొత్తం ఇక్కడ ఉంటది ఎరికేనా? ఏయ్ అబ్బే ఓ ఏయ్ ఏమ్రా? ఓ, ఓ! కొట్టినావులే. ఇగో నీ మంచిగా చెప్తున్నా, పో ఇక్కడ నుంచి.
ఏంట్రా?
పో ఇక్కడ నుంచి అంట. హాత్ మత్ ఉఠానా బోల్ రहा हूं मैं. ఏయ్, గో బచ్చగాని బచ్చగాని లేకుండా లేకేనా నకరాలు చేయదు ఇక్కడ. మా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు. మా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు అంటున్నా. మా మామకు చెప్పింది అనుకో, చెంబడాలు చెంబడాలు తీసేస్తాడు ఎరికేనా? ఆ.
ఏంట్రా బేవకూఫ్?
కొట్టొస్తానని దండం పెడతానా? ఓ బాబా తొందరగా మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నా. నీకు అనుభవం వదిలే బయలు.
రేయ్! రేయ్! వీని చికెన్.